గిరిజనులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని జిల్లా కలెక్టర్ ఏ.ఎస్.దినేష్ కుమార్ స్పష్టం చేశారు. పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి జీజీహెచ్ ను సందర్శించిన కలెక్టర్ అన్ని వార్డులు కలిగి తిరిగి వైద్యం అందుతున్న తీరుతెన్నులను రోగులను అడిగి తెలుసుకున్నారు. రోగులకు అందుతున్న డైట్ నాణ్యతపై అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ వార్డులు, ఐసీయూ, ఆపరేషన్ థియేటర్లను పరిశీలించానని చెప్పారు. బోధనా ఆసుపత్రి అనుమతులు జారీ చేయడానికి రెండు రోజుల క్రితం నేషనల్ కౌన్సిల్ బృందం వచ్చి పరిశీలించి వెళ్లిందన్నారు. జిల్లా ఆసుపత్రిని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి నూట ఇరవై పడకల నుండి నాలుగు వందల ఇరవై పడకలకు పెంచడం జరిగిందన్నారు. గ్రౌండ్ ఫ్లోర్ నుండి పైన రెండు అంతస్తులను కార్పొరేట్ స్థాయిలో నిర్మించారని, ఉన్నత స్థాయిలో వైద్య సదుపాయాలు ఉన్నాయని, ఎక్కడా లోపాలు కనపడట్లేదన్నారు. ఆపరేషన్ థియేటర్కు ఆక్సిజన్ సౌకర్యం కల్పించాలని సూపరింటెండెంట్ కోరారని, ఆ దిశగా ఏర్పాట్లు చేయడానికి కృషి చేస్తున్నామన్నారు. మంజూరైన పోస్టుల సంఖ్యలో ముప్పై శాతం మంది మాత్రమే ఉన్నారని, ఖాళీలు భర్తీ చేయడానికి రీజనల్ డైరెక్టర్ను కోరుతున్నామన్నారు. పిడియాట్రిషియన్ వైద్య సమస్య ఉందని త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. ఏజెన్సీ ప్రాంతం వలన వైద్యులు ముందుకు రావడం లేదని అదనపు ఇన్సెంటివ్ ఇచ్చి నియమిస్తామన్నారు. తాగునీటి సమస్య ఉందని ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీ అధికారులతో చర్చించి సమస్య పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆసుపత్రి superintendent doctor Vishwamitra, medical college principal doctor Haimavathi, గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు I Kondalarao, tahsildar Kalyana Chakravarthy, M P D O Sai Naveen, A T W O L Rajani, ఆసుపత్రి వైద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ district G G H general hospital visit చేయడం జరిగింది. నేను, సూపరింటెండెంట్ గారు అండ్ ప్రిన్సిపల్ గారు ముగ్గురు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ లో ఉంటున్న all wards, I C Us and operation theatres, post operation locations, wards ఇది అన్ని కూడా ఒకసారి పర్యవేక్షించడం జరిగింది. రీసెంట్ గా లాస్ట్ రెండు రోజుల ముందు కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుండి మన జిల్లాకి ఈ కొత్త మెడికల్ టీచింగ్ హాస్పిటల్ కావాల్సిన పర్మిషన్స్ కోసము ఒక టీం వచ్చి పర్యవేక్షణ చేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళ కోసము ఇక్కడ ఏర్పాటు చేసిన స్పెషల్ గా డిహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ని జీజీహెచ్ గా అప్గ్రేడ్ చేసి నెంబర్ ఆఫ్ బెడ్ స్ట్రెంత్స్ పెంచి మనం దాదాపు ఆల్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు almost two hundred two twenty beds నుంచి ఫోర్ హండ్రెడ్ ట్వంటీ బెడ్స్ గా మనం పెంచడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుండి అనదర్ రెండు ఫ్లోర్స్ కూడా చాలా చక్కగా నాలుగు నెలల్లో కట్టడం జరిగింది. చాలా మంచి క్వాలిటీలో ఒక ఉన్నత స్థాయిలో మనకి ఈ వార్డ్స్ అండ్ బెడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వరకు ఎట్లాంటి లోపాలు నాకు కనపడలేదు.
ఆపరేషన్ థియేటర్స్ లో కొన్ని ఈ ఆక్సిజన్ మన మెయిన్ సప్లై కోసము ఇప్పుడు సూపరింటెండెంట్ గారు రిక్వెస్ట్ చేశారు. ఈపీ ఈ ఏపీఎస్ఎంఐడిసి ఇంజనీర్స్ కూడా దాని గురించిన కోరికలు పెట్టడం జరుగుతుంది. Otherwise sufficient operation theatres already మన అందుబాటులో ఉంది. కింద కిందలో మనకి ఇంకా స్టాఫ్ కొరతలో చాలా కనపడుతుంది. ఎస్పెషలీ స్టాఫ్ నర్సెస్, పారామెడికల్ దీంట్లో చూస్తే only thirty percent, twenty five to thirty percent మాత్రమే మన శాంక్షన్ స్ట్రెంత్ లో ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా కష్టపడి almost okay okay person twelve to fourteen hours పనిచేసిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఆల్రెడీ రీజనల్ డైరెక్టర్ గారికి we will put a request to fill up ఈ సీట్స్ అన్ని కూడా త్వరగా ఫిల్అప్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. అండ్ మనకి నెక్స్ట్ వచ్చిన పేషెంట్స్ కావాల్సిన మంచి ఆహారాలు ఇస్తున్నారా లేదా అని కూడా పేషెంట్స్ దగ్గర వాళ్ళ దగ్గర అడగడం జరిగింది. They're all satisfied. Nevertheless అప్పటికప్పుడు సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్, నేను కూడా వచ్చేసి ఇక్కడ we are gonna taste food ఎట్లా ఉంటుంది, వాళ్ళు క్వాలిటీ ఖచ్చితంగా టేస్ట్ చేస్తాము. జీజీ సూపరింటెండెంట్ గారు డైలీ చేస్తున్నారు. ఎస్పెషల్లీ పీడియాట్రిక్ వార్డ్స్ లో మనకి పీడియాట్రిషియన్స్ లేన వలన మనకి ఎనీ సర్జికల్ విషయం మనం చే- చేయలేకపోతున్నాము. దాని గురించి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేసేసి ఎనీ పీడియాట్రిక్ సర్జన్స్ కానీ ఆర్ మంచి పీడియాట్రిషియన్స్ కూడా ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చే- చేస్తాము. ఇది tribal agency area, tribal districts వలన ఆ, మనకి ఈ రిక్రూట్మెంట్ లో కొంత స్లోగా ఉంటుంది. డాక్టర్స్ కొంచెం ఆ, అది ఇంట్రెస్ట్ చూపించలేసిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఈ ట్రైబల్ ఏరియా అలవెన్సెస్ కూడా అందరికీ ఇవ్వడానికి ఆ, ఎవరెవరు రైట్ ఫ్రమ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ నుండి నుండే ఇవ్వడానికి ప్ర- ప్రభుత్వంకి ఖచ్చితంగా రిక్వెస్ట్ పెడతాము. ఆ, మిగిలిన వాళ్ళందరికీ కూడా మనం ఆ, ఏదైనా ఇన్సెంటివ్ ఇచ్చేసి వాళ్ళు తీసుకురావాల్సిన పరిస్థితి చూస్తాము. ఇప్పుడు కొత్తగా కడుతున్న మెడికల్ కాలేజ్ అది కూడా ఆ, చాలా చక్కగా ఫాస్ట్ గా కంప్లీట్ చేసి రావడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు ఉంటున్న మూడు important building, I mean clinical గా ఉంటున్న డిపార్ట్మెంట్స్ అన్ని కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఫ్లోరింగ్ కంప్లీట్ చేస్తే బై జూలై ఆగస్ట్ లో అది కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాము. హాస్టల్ బిల్డింగ్స్ కూడా త్వరగా కంప్లీట్ చేయడానికి ఇంజనీర్స్ తో రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ ఇది కాకుండా మనకి ముఖ్య సమస్యగా కనపడుతున్నది drinking water and water supply. ఇది గురించి ఖచ్చితంగా ఆర్డబ్ల్యూఎస్ ప్లస్ ఇక్కడ ఉంటున్న పంచాయత్ వాళ్ళతో ప్రత్యేకంగా ఆ, మాట్లాడి ఏ- ఇది not only it's problem of అంటే పాడేరు బట్ పాడేరు హెడ్ క్వార్టర్స్ అందరికీ కూడా ఈ సమస్యలు ఉంటుంది. దీని గురించి ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి ఎక్కడైనా ఒక ల్యాండ్ తీసుకొని వాటర్ స్టోరేజ్ పెట్టుకొని ట్రీట్మెంట్ చేసేసి అక్కడి నుంచి సప్లై చేసిన ప- పద్ధతి ఖచ్చితంగా ఇక్కడ అన- అవసరం కనపడుతుంది. ఆ దానికి వచ్చిన చర్యలు కూడా త్వరగా ఇనిషియేట్ చేస్తాము. దీనికి ఉన్న పరి- ప్రతిపాదనలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాలి. ఆ ఒక్కొక్కటిగా మనకు ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా ఆ, సరిచేయడానికి ప్రయత్నం చేస్తాము. మన కింద స్థాయిలో ఇప్పుడు ఆల్రెడీ స్టాఫ్ నర్సెస్, సారీ, మనకున్న C H Os, community health officers, community health workers అందరూ కూడా ఇవాళ ఈ క్యాన్సర్ డయాగ్నోసిస్ గురించి ఆ, ట్రైనింగ్ లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలా చక్కగా ఆ, పని చేయడం జరుగుతుంది. ఇప్పుడే ఇప్పటికే మేజర్ లొకేషన్స్ లో డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్స్ కానీ స్క్రీనింగ్ మల్టిపుల్ సారి మనం చేశాము. వాళ్ళు కూడా రెఫరల్స్ ఇక్కడ వచ్చేసి పెట్టారు. ఈ సైకాట్రీ వార్డులో కూడా మనకి కింద స్థాయి నుంచి రెఫరల్స్ రావడం జరుగుతుంది. ఇది ప్లెయిన్ ఏరియాస్ లో కూడా ఇంత రెఫరల్స్ లేదు. I'm very happy with ఈ కింద స్థాయిలో విత్ సైకాట్రీ రెఫరల్స్. కింద స్థాయిలో ఇంతమంది సి- సిబ్బందులు ఉన్నప్పుడు primary care and secondary care లో బాగా పనిచేస్తే ఈ టెర్షరీ మీద, అంటే ఈ జీజీహెచ్ మీద ఆ, ఈ ప్రెషర్స్ తగ్గుతుంది. సో దానివలన ఈ సేమ్ పర్యవేక్షణ అండ్ రివ్యూస్ అన్ని కూడా బలంగా ప్రైమరీ అండ్ సెకండరీ కేర్ కూడా చేయడం జరుగుతుంది. మిగిలిన విషయాలు ఆ, మనకు కావాల్సిన ఛాలెంజెస్ ఏమేమి ఉన్నాయో అదాన్ని కూడా ఖచ్చితంగా ఒక్కొక్కటిగా ఆ, పరిష్కారం చేసి ఆ, పూర్తి స్థాయిలో ట్రైబల్స్ అందరికీ కూడా ఒక ఉన్నత వైద్య సేవ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం.
Sir, people should use sir
um. అచ్చా, so ఇప్పుడు మన జీజీహెచ్ లోనే x ray and C T scan కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు.
C T scan and X-ray twenty four
దానికి ఉన్న టెక్నీషియన్స్ అండ్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటున్న వలన వాళ్ళు ప్రైవేట్ స్కాన్ సెంటర్స్ కి వెళ్ళి చేయడానికి అక్కర్లేదు. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ సెవెన్ జరుగుతుంది. సో ఎక్కడ కావాలంటే కూడా ఆ, ప్రజలు ఈ పూర్తి స్థాయిలో ఈ వస్తువులు ఆ, సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
గైనకాలజిస్ట్ సార్, గైనిక్ ఎవరు లేరు సార్ ఇక్కడ. మన గైనిక్ గైనిక్ సమస్య ఒకటి బ- ఎక్కువ ఉందండి.
ఉన్నారు ఉన్నారు కదా గైనకాలజిస్ట్.
గైనకాలజిస్ట్ ప్రాబ్లం లేదు, ఓన్లీ పీడియాట్రిషియన్ ప్రాబ్లం ఉంది. సో ఎక్కడైనా చైల్డ్ బర్త్ డెలివరీ అయిన తర్వాత ఎక్కడైనా మా- మనకి ఈ పీడియాట్రిక్ ఇష్యూస్ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు అది చూసుకోవడానికి లోపాలు ఉన్నాయి. ఆ, దానికి గురించి ఇప్పుడు ప్రయత్నం చేస్తాము మంచి పీడియాట్రిషియన్ తీసుకురావడానికి. యా.
Ambulance services sir, మనకి అంబులెన్స్ సర్వీస్.
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ.